మరీ ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు లేక చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, మొన్న మేము ఎక్కడికి వెళ్ళినా మా పిల్లలకు ఉద్యోగాలు లేదు. ఎందుకు వస్తుంది ఉద్యోగాలు? వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎవరైతే ఎమ్మెల్యేలు, నాయకులు ఉంటారో, ఏ కంపెనీ వచ్చినా నా వాటా ఎంత, మా నాయకుడి వాటా ఎంత ఇస్తావు, మా నాయకుడి వాటా తేలితే మీరు పని చేసుకోవచ్చు, లేకపోతే మీ సంస్థ మూసేస్తాం అంటూ బెదిరింపులు. మరీ ముఖ్యంగా చిత్తూరు పట్టణానికి సమీపంలో గుడిపాల, అలాగే యాదమరి గ్రానైట్ ఫ్యాక్టరీలు, అనేక గ్రానైట్ ఫ్యాక్టరీలు మూతపడింది. 4-5 సంవత్సరాల క్రితం ఎక్కడికక్కడ గ్రానైట్ వ్యాపారస్తులు మన భారతదేశం నుండి బీహార్, బెంగాల్, మధ్యప్రదేశ్ ఎందరో వచ్చి ఇక్కడ పని చేశారు. ఆ క్వారీల్లో, ఆ గ్రానైట్ ఫ్యాక్టరీలో మన దగ్గర నుండి గ్రానైట్ ఎక్స్పోర్ట్ అయ్యేది, మనందరికీ డబ్బులు వచ్చేది. చిత్తూరు పట్టణానికి సంబంధించిన ప్రజలు పక్క రాష్ట్రాల్లో కూడా పోయి స్థలాలు కొన్నారు, బాడుగ ఇండ్లు కట్టుకున్నారు. మాకు బెంగళూరు పట్టణంలో 5 లక్షలు వస్తుంది, 3 లక్షలు బాడుగ వస్తుంది. ఈ రోజు ఎవ్వరూ సంపాదన లేదు, ఎక్కడికక్కడ ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ఒక్కొక్క ఫ్యాక్టరీ 1,00,000 రూపాయలు మామూలు కట్టాలి. ఎక్కడి నుండి కడతారు? కరెంటు రేట్లు 9 సార్లు కరెంటు ధరలు పెంచారు.